హాయ్ ఫౌండర్స్, ఫౌండర్స్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ అందరికీ ఒక విన్నపం. I'm ఆర్కే రెడ్డి. అయితే ఈ మధ్య కాలంలో మన onpassive గురించి మనం అందరం కూడా పూర్తి స్థాయిలో ఎప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అని దాని మీదే మనం అందరం కూడా మన టైం కేటాయించి ఎదురు చూస్తున్నాం. onpassive కోసం ఫుల్ టైమర్గా వర్క్ చేస్తూ అన్నీ వదులుకొని onpassive కోసమే కదా ఐదున్నర సంవత్సరం నుంచి సుదీర్ఘంగా దీని మీద మనం వర్క్ చేసుకుంటూ పోతున్నాం. అయితే ఈ మధ్య కొంతమంది మన ఆన్పాసివ్లో ఉన్న లీడర్సే, ఎందుకంటే మన కంపెనీలో కొంతమంది ఒక ఎంప్లాయీసే కాకుండా కొంతమంది లీడర్స్ కూడా మన కంపెనీకి కొంత ప్రాబ్లమ్స్ చేసి సిఇఓ గారు పక్కన పెట్టిన సందర్భాలు మనం చూస్తున్నాం. అయితే ఈ మధ్య కాలంలో మన మన సౌత్ ఇండియాలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ చాలామంది ఉన్నాం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల ఫౌండర్ల మీద ప్రతి ఒక్కరి కన్ను ఉందండి. ఊరికినే ఫ్రీగా అమాయకంగా ఎవరు దొరుకుతారు అంటే తెలుగు రాష్ట్రాల్లో ఉండే ఫౌండర్లకి ఈజీగా ఉంది. వాళ్ళకైతే ఒక్కసారి ఒక జర్కిస్తే మొత్తం తట దన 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 పడిపోతాయి అకౌంట్లు అనే ఆలోచనతో చాలామంది ఉన్నారు. దాన్ని క్యాష్ చేసుకునే క్రమంలో కొంతమంది పారంబోకు లీడర్స్, ఎందుకంటే మన ఆన్పాసివ్లో చేస్తూ కొన్ని పనికి మాలిన స్కీముల్ని అంటగట్టిన సందర్భాలు మనం చూసాం. గతంలో ఒకటి డెస్క్ టాప్ అని ఒకటి తెచ్చాడు, ఒకటి ఎవడో పైన లీడర్ ఇచ్చాడు, చాలా బాగుందని చెప్పి ఇంకొక లీడర్ మన ఇండియాలో మన తెలుగు రాష్ట్రాల నుంచి దాన్ని ప్రమోట్ చేశాడు. పదిహేడు వందల రూపాయలు కట్టించుకున్నాడు. చెప్పాం ఇది పెద్ద స్కీమ్ అండి, మీ డేటా తీసుకుపోవడానికి దీన్ని చేస్తున్నారు, ఇది చేయొద్దు అని మన వాళ్ళు చెబితే వినలా, కొంతమంది చేశారు. ఇది సూపర్ అంట అట్టంట ఇట్టంటని. ఏమైంది, ఒక నెల వసూలు చేసుకున్నాడు, వాడేమో హ్యాపీగా వసూలు చేసుకుని పోయినాడు, బతికాడు, వీళ్ళేమో సంకనాకిపోయారు అందరూ. ఇట్లా చాలామంది లీడర్సు పనికి మాలిన ఆన్పాసివ్లో ఉంటూ పెద్ద పెద్ద టీములుండి కూడా వాళ్ళ స్వార్థానికి తెలుగు రాష్ట్రాల్లో సౌత్ ఇండియాలో బాగా చేస్తున్నాడంట. నిన్న ఒకటి చెబుతున్నాడు ఒక లీడరు, సౌత్ ఇండియాలో బాగా చేస్తున్నారంట ఒక స్కీమ్ ఏదో ఈనాడు వచ్చిందండి. ఆయన ఎవరో పోయిన మన మార్టీని పక్కన పడేశారు సీఈఓ గారు, ఆయన తరపున ఒక స్కీమ్ వచ్చిందంట ఈ మధ్యకాలంలో మన వాళ్ళు అన్నారు. నాకు ఈనాడు నాలుగైదుగురు మంది ఫోన్ చేశారు, ఏం సార్ ఇదేదో వచ్చిందంట కదా అంటే, ఏందిరా బాబు అంటే ఇదేదో వచ్చిందా సార్ ఏ అంటే లీవ్ ఏ అంటే ఏందో లీవ్ ఏ లివ్ ఏఈ అనేది ఒక పనికి మాలిన స్కీమ్ ఒకటి తిరుగుతుంది మార్కెట్లో. మేము కూడా ప్రోడక్ట్లు అమ్ముతున్నాం, మా దగ్గర ప్రోడక్ట్లు ఉన్నాయండి. ఇట్లా గతంలో కూడా ఒకటి వచ్చిందండి, మేము ఓ కనెక్ట్ ఓ నెట్ అమ్ముతున్నామని. అదేదో ఏదో మా గ్లోబల్ ఏదో ఉందో ఒకటి దాని పేరు, జిఎంటీ ఏదో జిఆర్ఎంటీ. అట్లా మేము ఆన్ పేసు టూల్ అమ్ముతున్నాం అని చెప్పి ఒక కంపెనీ వచ్చి మొత్తం ఏకంగా అందరి దగ్గర వసూలు చేసుకొని కొన్ని వందల కోట్లు కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోయింది. అట్లాగే ఇప్పుడు ఒకటి లివ్ ఏఐ అంటే ఏదో, దీంట్లో ఒక పారంపోకులు కొంతమంది చేస్తున్నారు. పారంపోకులు అంటే ఎవరంటే వాళ్ళు చేసే బిజినెస్ వాళ్ళు చెప్పుకుంటే పర్లేదు, కానీ ఎవరొకరి మీద చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటున్నారు చూడు, అట్లా ఎవరొకరి పేరు చెప్పి బిజినెస్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆర్కే రెడ్డి ఆన్ పేసులు కొంచెం పేరు ఉంది, ఇతని పేరు చెబితే వస్తాయని చెప్పి ఆర్కే రెడ్డి కూడా చేస్తున్నాడంట, ఇది ఆర్కే రెడ్డి కూడా చేస్తున్నాడని చెప్పి కొంతమంది పారంబోగాళ్ళు ఉన్నారు. బిజినెస్ చేయని చేతగాని వాళ్ళు, దద్దమ్మలు. చేత కాకపోతే చేతులు ముడుచుకుని చీర కట్టుకుని కానీ ఇంటికి ఇంట్లో కూర్చోవాలి, లేదంటే చేత అయితే బిజినెస్ గురించి చెప్పి చేసుకోవాలి. ఎవడో ఒకరి మీద పేరు చెప్పి వాళ్ళ మీద రుద్ది ఆయన చేస్తుండ్రు ఈయన చేస్తున్నారని చేయించుకునే వాళ్ళు బిజినెస్కి పనికొచ్చేవాళ్ళు కాదు, వీళ్ళు చవటలు. అలాంటి వాళ్ళు ఈరోజు మన పేర్లు ఉపయోగించుకొని ఈ బిజినెస్ని ప్రమోట్ చేసే కొంతమంది విన్నాను నేను, చాలామంది ద్వారా విన్నా. సార్ ఏం సార్ మీరు చేస్తుంటారంట, మీరు కూడా ఉన్నారంట అని చెప్పి చెప్తే మాకు ఎలా ఉంటుందంటే, ఎవరు చెప్పాడంటే పేర్లు చెప్పరు. ఇలాంటి ఎదవలు ఉన్నారండి చాలామంది. అలాంటి దయచేసి ఎవరు కూడా చేత అయితే చేసుకోండి, చేత కాకపోతే ఒక ఇంకొకటి పేరు చెప్పి మాత్రం బిజినెస్ చేయబాకండి. ఇలాంటి పనికి మాలిన బిజినెస్లు రోజుకు కొన్ని వందల వేలు వస్తున్నాయండి. స్కీములు, స్కాములు అని మనం ముద్దుగా పెట్టుకుంటే రబ్బర్ స్కీములు, బిర్రగా లాగితే సాగుతాయి, టప్పని దిగిపోతాయి. అలాగా ఇలాంటి స్కీముల్లో పోయి ఇప్పటికే ఎంతోమంది ఫౌండర్లు బలైపోయి లక్షల నుంచి పది లక్షలు, యాభై లక్షల దాకా కోటి రూపాయలు కూడా పోగొట్టుకున్న వాళ్ళు మన ఫౌండర్సే ఉన్నారు. అన్నీ పోయి ఈరోజు ఆన్ పేస్ వస్తే చాలు అనే ఒక ధీమాతోటి ఆన్ పేస్ నాకు ఉంది అండగా అని చెప్పి బతుకుతున్నారు. తెలుసా, ఎంత పోయినా కూడా ఈరోజు ఎంత పోగొట్టుకున్నా కూడా వాళ్ళకున్న ధైర్యం ఒకటే, ఆన్ పేస్ ఉంది, ఇది వస్తే నేను మళ్ళీ బతికి బాగుపడతాను, నా అప్పులన్నీ తీరిపోతాయని ఒక ధైర్యంతో బతుకుతున్నారు. అలాంటి పరిస్థితిలో ఈరోజు పనికి మాలిన స్కీములు తెచ్చి మళ్ళీ అంటగట్టి జనాల్ని ఏఐ ప్రోడక్ట్లు అంట, ఎంత స్కీములే మూడు రోజులు ఉంటుందండి, వసూలు చేసుకుని వెళ్ళిపోతారు, మళ్ళీ కనపడ్డు. దయచేసి ఎవరు అలాంటి దాంట్లోకి వెళ్ళొద్దు. అలా ఆ లివ్ ఏఐ అనేది ఒక ఫేక్ స్కీము. దాంట్లోకి వెళ్ళిన ప్రతి ఒక్కటి కూడా మీ ఆన్ పేస్లో ఉన్న పౌండర్ అకౌంట్లు కూడా పోతాయి. ఎందుకంటే వాళ్ళు డేటా కోసం వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు. ఆ డేటాలో మనం మన మెయిల్లు ఇస్తాం, మన పేర్లు ఇస్తాం. మరి ఆ డేటాలో వాళ్ళకి పాస్వర్డ్లు దొరుకుతాయిగా. మళ్ళీ ఆన్ పేస్లో ఉంది డేటా, వాళ్ళు ఆన్ పేస్ డేటా కొట్టేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న డేటాలో మన పాస్వర్డ్లు ఎత్తుక్కుంటారు, మళ్ళీ మీ ఐడీలు కూడా బ్లాక్ అవుతాయి, పోయే ఛాన్స్ ఉంది. అందుకని ప్రతి ఒక్కరు చెబుతున్నా, అలాంటి స్కీముల్లో పోతే మీ ఆన్ పేస్లో ఉన్న ఐడీలు కూడా పోతాయి. ఎవరు కూడా అలాంటి స్కీములో పోవద్దు. ఎందుకంటే మా ఆన్ పే ఆర్కే రెడ్డి అంటేనే స్కీములకి అగనిస్ట్. స్కీమ్ అంటే దాని జోలికి పోవండి. ఎవడో పనికి మాలినోడు ఒకడు ఒక ఒక సాఫ్ట్వేర్ రెండు లక్షలు పెట్టి తయారు చేసుకొని డబ్బులు కట్టమని వస్తాడు. దానికి మనం అమాయకులుగా, ఏమి తెలియని అమాయకులుగా మనం కట్టడమే. వాడు ఎవడో ఆకాశంలో వాడికి అడ్రస్ ఉండదు, ఆ సైట్లో వాడి అడ్రస్ ఉండడు, వాడు ఎక్కడో తెలవదు, వాడు ఏమన్నా దుబాయ్లో అమెరికా నుంచి వచ్చిందని చెబుతాడు, ఏముండదు, మన హైదరాబాద్లో తయారు చేసుకొని వస్తాడు. ఇలాంటి స్కీములు పెట్టేవాళ్ళు మాకు ఎంతోమంది తెలుసు. ఇలాంటి స్కీములకు సాఫ్ట్వేర్ ఇచ్చే సాఫ్ట్వేర్ ఇచ్చే వాళ్ళే నా నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఒక్కొక్కరు ఇప్పటికే డెబ్బై కంపెనీలకి, ఒక యాభై కంపెనీలకి ఇస్తున్నాడు. వాళ్ళ చుట్టూ తిరుగుతానే ఉంటారు రోజు పది మంది, మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి. ఎందుకంటే మీకు సాఫ్ట్వేర్ స్కీములకు కావాలంటే బోల్డ్ మంది ఉన్నారు ఇచ్చేవాళ్ళు, ఇప్పగలం. అలాంటి స్కీములు పెట్టుకొని జనాలను మోసం చేస్తూ ఈరోజు మళ్ళీ పనికిమాలిన స్కీములు తెచ్చి అది ఆయన యానో ఇంకొక ఆయన చేస్తున్నాడు, ఇక్కడ ఇంకొక ఇండియాలో లీడర్లు చేస్తున్నాడు, సౌత్ ఇండియాలో టాప్ లీడర్ చేస్తున్నాడు అని చెప్పుకుంటూ బతుకుతూ పనికిమాలిన స్కీములు అంటగడుతున్నారు. My dear founders, అలర్ట్గా ఉండండి. ఈరోజు ఎవరు చెప్పిన మాట మీరు వినాల్సిన అవసరం లేదు, మీకు అవసరం లేదు. మీకై మీకు నాలెడ్జ్ ఉంది, మీరు తెలుసుకోండి. ఈరోజు మార్కెట్లో ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఐదున్నర సంవత్సరం నుంచి ఆన్ పేజ్లో ఉన్నాం. కానీ ఈ ఐదున్నర సంవత్సరంలో ఎన్ని స్కీములు వచ్చాయి? ఒకటన్నా నిలబడిందా? ఒక్క స్కీములో ఎవడన్నా ఒక డబ్బులు ఇచ్చాడా? ఎవడన్నా ఒక డబ్బులు తీసుకొని నిలబడిన స్కీమ్ ఉంటే నాకు చూపించండి. ఐదు సంవత్సరాలు కొన్ని వేల స్కీములు వచ్చినాయి, వేల స్కీములు కలెక్ట్ చేసుకొని కొన్ని వందల వేల కోట్లు కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోయింది. ఒక్కడ కూడా లేడండి. ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు అంతే, మహా అంటే మ్యాక్సిమం అంటే మూడు నాలుగు నెలల మించి ఎవడూ లేడు మార్కెట్లో. ఈ స్కీముల వాళ్ళు డబ్బులు కట్టించుకొని డబ్బులు ఇస్తున్నానంటేనే అది ఫ్రాడు. అలాంటి మోసాలకి గురై మళ్ళీ ఉన్న వాళ్ళని చెడగొట్టి అనవసరంగా డబ్బులు ఖరా ఖరాబ్ చేసుకొని మళ్ళీ చేతులు కాల్చుకొని మళ్ళీ ఎదురు చూస్తాం ఆన్ పేస్ ఎప్పుడు వస్తుందని. అదేమంటే ఆన్ పేసులు కట్టింది ఒకరైనా మాట్లాడేది ఎక్కువ ఉంటాయి. ఇన్ని సంవత్సరాలు ఎందుకు రాలా, ఎందుకు ఇవ్వరు, ఇంకా టైం ఏంటి? అక్కడేమో లక్షలు పెట్టి ఉంటాడు, ఒక మాట రాదు. లక్ష పెట్టి పోగొట్టుకున్నా, ఒకడైతే ఇరవై లక్షలు పెట్టి పోగొట్టుకున్నా నాకు తెలిసిన అతనే మొన్న ఒక స్కీమ్లో మొన్న మాకు మా పైన ఒక ఆయన చేసుకొచ్చాడు కదా దాంట్లో. ఏం అల్లాడిపోతున్నారు. కానీ ఇంత చెప్పినా కూడా వినరు. ఎందుకంటే ఆశ, మనిషికి ఉన్నటువంటి ఆశ ఎలాంటిదంటే అట్ట పెట్టి ఇట్ట లక్షలు సంపాదించాలి. మనం ఒక లక్ష అట్ట వేసామంటే పది లక్షలు రావాలి. అది ఆ విధంగా ఆశతో ఉన్నారు కాబట్టి దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు ఉన్న స్కీముల కంపెనీల వాళ్ళు. ఈ పనికి మాలిన లీడర్సే అండి. ఈ స్కీములు పెట్టేదంతా ఎవరంటే అన్నిట్లో పోగొట్టుకొని పాపరెత్తిపోయిన లీడరు ఇంకా ఫైనల్గా స్టేజ్లో ఇంకా ఒక స్కీమ్ పట్టుకుంటేనే నేను మళ్ళీ బాగుపడతా అంటే ఇంకా పది మందిని నేను మోసం చేస్తే తప్పితే నేను బాగుపడను అని చెప్పి ఆ ప్లాన్లోకి దిగుతాడు. పూర్తిగా ఇంకా అన్ని అన్ని విధాలుగా చెడిపోయిన వ్యక్తి ఆ స్కీములు పెడతాడు. అలాంటి స్కీముల్లో మనం ఏదో కంపెనీలు అనుకో భ్రమలో దానికి ప్రమోట్ చేయటం.
పది మంది ఇంట్రడ్యూస్ చేయటం, మన ఫేస్ వాల్యూ పోగొట్టుకోవటం, మన డబ్బులు పోగొట్టుకోవటం, టైం పోగొట్టుకోవటం, అన్నీ పోయినాక లాస్ట్కి ఇంట్లో వాళ్ళు తన్ని తరిమేయటం, ఇలాగ జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఎవరు దేని బట్టి అది నమ్మద్దు. ఈరోజు మనం ఐదున్నర సంవత్సరం నుంచి నమ్ముకొని ఉన్న ఆన్ ప్యాసివ్ ఇది ఎక్కడ ఎన్ని ఇబ్బందులు జరిగినా, ఏ ప్రాబ్లం జరిగినా అన్నీ మన కళ్ళకు కట్టినట్టు చెబుతున్నాడు. మన ఆఫీసులు ఎక్కడున్నాయో చూపిస్తున్నాడు, మన స్టాఫ్ ఏం చేస్తుందో చెబుతున్నాడు, ఏం జరుగుతుంది, ఎలాంటి ప్రోడక్ట్లు వచ్చినాయో చూపించాడు, మనం వాడుకున్నాం. కానీ ఇంకా ఈ అద్భుతమైన ప్రోడక్ట్లు రాబోతున్నాయి. ఒకరోజు లేట్ అయినా ఈరోజు లేటెస్ట్గా ఆన్పాసివ్ రాబోతుంది. మన అందరి జీవితాలను బాగుపరచబోతుంది, మనందరికీ ఆర్థిక వెలుగులు నింపబోతుంది. ఇంకా ఆ టైం ఎక్కువ రోజు లేదు, ఈ నెలలోనే ఆన్పాసివ్ అనేది పబ్లిక్లోకి రాబోతుంది. కాబట్టి my dear founders, తొందరపడి ఏ స్కీముల్లో ఏళ్ళు పెట్టి కాల్చుకోవద్దు. మీరు ఇలాంటి ఆ ఏఐ లాంటి లివ్ ఏఐలని, ఆ టూల్స్ అని, ఈ టూల్స్ అని, ఆన్పాసివ్ లాంటి టూల్స్, ఆన్పాసివ్ లాగా సబ్స్క్రిప్షన్ ఉందని చెప్పి తీసుకొస్తున్నారు. అదంతా ఫేక్ మాత్రమే, అదంతా వీళ్ళు కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోయే వరకు మాత్రమే. మరి అవి తర్వాత మీకు కనిపించరు. అలాంటి వాటిని మోసపోయి వినొద్దు. అంతకుమించి ఆర్కే రెడ్డి చేస్తుండు, ఇంకొక రెడ్డి చేస్తుందని చెప్పి ఈ మాయ మాటలు చెప్పుకొని జాయిన్ చేసే వాళ్ళు ఉన్నారు కదా, అలాంటి ఫేక్ ఫేక్ గాలను అసలు నమ్మబాకండి. అలాంటి ఏ నమ్మొద్దని చెప్పి మీ అందరికీ వినియోగించుకుంటూ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఫౌండర్ కూడా పేరు పేరున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆన్పాసివ్ అతి త్వరలో మన ముందుకు రాబోతుంది కాబట్టి దానికోసం వెయిట్ చేద్దాం. నెక్స్ట్ వచ్చే పాపప్ కోసం మనం చూద్దాం. ఏదైనా కూడా ఈరోజు సీఈఓ గారు మంచి చెడ్లు అన్నీ కూడా పాపప్ రూమ్లో తెలియజేస్తున్నారంటే మనకు లాంచింగ్ చేయడానికి దగ్గర పడ్డాడు కాబట్టి అన్నీ మంచి చెడ్డలు మనకు తెలియజేస్తున్నాడు. హ్యాపీగా ఉందాం, ఎంజాయ్గా. ఆన్పాసివ్ లాంచ్ అయిన తర్వాత మంచి బిజినెస్ తోటి, పర్మనెంట్ బిజినెస్ తోటి, పర్మనెంట్ ఇన్కమ్ తోటి, లైఫ్ టైం ఒక మార్కెట్లో ఒక వాల్యూ తోటి మనం అందరం ఉండాలని కోరుకుంటూ నా డిస్కషన్ క్లోజ్ చేస్తున్నా. Thank you.